గురువుగారు, మరో ఉత్తరం చూద్దామండి. నిజామాబాద్ నుండి మోహన్ గారు పంపించారు. వాస్తు దోషం ఉన్నట్లు ఎలా తెలుస్తుంది తెలియచేయండి అంటున్నారు.
వాస్తు దోష ప్రభావం ఒక గృహంలో కానీ ఒక స్థలంలో కానీ ఉన్నది అని చెప్పేసి చెప్పడానికి అనేక అంశాలు ఉన్నాయి. గృహం కట్టిన తర్వాత కలిసి రాకపోవటం, అనారోగ్య నికృష్టవంతమైనటువంటి జీవితాన్ని పొందటం, ఇవన్నీ వాస్తు దోషానికి కారణాలే అవుతాయి. ఓ గృహం కట్టేటప్పుడే ఆ గృహ ప్రదేశంలో తవ్వకాలు చేసినప్పుడు వాస్తుశాస్త్రంలో దోషభూయిష్టము కలిగినటువంటివి ఏమిటి అని చెప్పాలంటే, ఆ స్థలంలోకి కనుక ఉపాసకుడు వెళ్ళి నుంచుంటే, లేక మట్టిని త్రొవ్వి దానిలో ఉన్నటువంటి ఎముకలు లేక విగ్రహాలు లేక పాడైపోయినటువంటి ఏమైనా ఉంటే అవి అన్నీ కూడా తీసేయించి కొత్త మట్టిని పోసి అక్కడ నవధాన్యాలు చల్లి అది మొలకెత్తిన తరువాత ఆ యొక్క నవధాన్యాల్ని ఆవుకు గ్రాసంగా వేసి తర్వాతనే శంకుస్థాపన చేసి ఇల్లు కట్టుకున్నట్టయితే గృహదోషం తొలగిపోతుంది అని శాస్త్రం. అంతేకాకుండా ఒక బజారులో ఆ రోడ్డు ఎటువైపు వెళ్తుంది, అది తూర్పు వైపు వెళ్తున్నదా, ఆ తూర్పు వైపు వెళ్ళేది ఈశాన్యం వంక డౌన్లో ఉందా ఎత్తులో ఉందా అని చూసే కొనుక్కోవాలి. ఇవన్నీ కూడా వాస్తు దోషాల్లో అనేక అనేక అంశాలు ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా పరమేశ్వరుని యొక్క దివ్యానుగ్రహ తత్వరీత్యా గృహాన్ని నిర్మాణం చేసేటప్పుడు సరైనటువంటి వాస్తు సిద్ధాంతిని సంప్రదించి నిర్ణయాలు తీసుకొని దానికి తగినటువంటి ప్లాను వేసి చేయవలసిన కార్యక్రమాలు చేసి గృహ నిర్మాణం ప్రారంభించాలి తప్ప అల్లాటప్పాగా గనక నిర్మాణం చేసినట్లయితే చాలా తప్పు. కొంతమంది స్థలం వచ్చింది కదా అని చెప్పేసి శ్మశాన వాటికలకు దగ్గరగా కూడాను కొనుక్కొని ఇల్లు కట్టుకుంటున్నారు. చాలా అరిష్టం అది వాస్తుశాస్త్రరీత్యా కూడాను. శ్మశానాన్ని గృహ నిర్మాణాలుగా మార్చేటువంటి అనాగరిత లక్షణాలు ఇప్పుడు వచ్చినాయి. అలాగే చెరువులు పూడ్చేసినవి, ఆ పూడ్చి వేసినటువంటి చెరువులపైన తెలియకుండా వీళ్ళు ప్లాట్స్ వేసి అమ్ముతున్నారు. దాంట్లో కూడా నిర్మాణాలు చేయటం వల్ల చాలా అనర్థదాయకమైనటువంటి ప్రభావాలకు గురవుతున్నారు. అలాగే బావిలు పూడ్చేసి ఏం లేదు బాగానే ఉంది అని చెప్పేసి అమ్మితే ఆ స్థలంలో ఇల్లు కట్టుకున్న వాళ్ళు చాలా కష్టాలు అనుభవిస్తున్నారు. ఇవన్నీ వాస్తుశాస్త్రరీత్యా పరిశీలనలోకి తీసుకోవాల్సినటువంటి ముఖ్యాంశాలు. అందుచేత వాస్తు దోషం లేకుండా గృహ నిర్మాణాన్ని కట్టుకోవాలంటే వాస్తు పరిజ్ఞానం తప్పనిసరిగా ఆ కొనుగోలుదారునికి తెలిసి ఉండాలి.